ప్రియమైన దైవ జనాంగమా, ఈ భూమి మీద క్రైస్తవులుగా మనకి దక్కినటువంటి గొప్ప అద్భుతమైన అవకాశం ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు మన కోసం ఇక్కడికి రావడం. అది మనకి దక్కిన అదృష్టం, అవకాశం ఎలా అవుతుంది అని మీరు అడగొచ్చు. దానికి ఒక అద్భుతమైన రీజన్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. బైబిల్ గ్రంథం 3 లోకాలను గురించి వివరించింది. ఎన్ని లోకాలు? 3 లోకాలు. మొదటి లోకం మత్తయి సువార్త 5వ అధ్యాయము. అందరూ కూడా మీ జీవ గ్రంథాన్ని తెరిచి వ్రాయబడిన మాట జాగ్రత్తగా చూడండి. మొదటి లోకం ఏది అని మనం ఆలోచిస్తుంటే ఇక్కడ మనకు కనబడుతుంది 5వ అధ్యాయము 10వ వచనం ఒకసారి చూద్దాం. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. నా నిమిత్తము జనులు మిమ్మల్ని హింసించి, నిందించి, హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించండి, పరలోకమందు మీ ఫలము అధికమగును. మొదటి లోకం ఏంటనేది మనకు దొరికేసింది ఇక్కడ. ఏ లోకమందు అన్నాడు? పరలోకమందు మీ ఫలము ఏమవుతుందట? అధికమవుతుంది. పరలోకమందు మీ ఫలము అధికమవుతుంది. రైట్. తర్వాత లూకా సువార్త 16వ అధ్యాయము. లూకా సువార్త 16వ అధ్యాయము 22.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మున ఆనుకొనుటకు కొనిపోబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను.
ధనవంతుడు కూడా చనిపోయి పాతి పెట్టబడెను.
అప్పుడు అతడు పాతాళములో బాధపడుచు కన్నులు పాతాళములో బాధపడుచు
అప్పుడు అతడు ఎక్కడ బాధపడుచు అనుంది? పాతాళములో బాధపడుచు. ఎక్కడమ్మా?
పాతాళం.
పాతాళంలో. ఎన్ని లోకాలు కనబడ్డాయి మనకి? ఎన్ని లోకాలు కనబడ్డాయి? 2. ఆది కాండం 6వ అధ్యాయము 12వ వచనం. ఆది కాండం 6వ అధ్యాయము 12వ వచనం.
దేవుడు భూలోకమును చూచినప్పుడు
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను.
అది చెడిపోయి ఉండెను. భూమి మీద
ఏ లోకం అంటే ఇది? భూలోకం. అంటే మనం ఉన్న లోకం. ఇది మనకు బాగా తెలిసిన లోకం, ఎందుకంటే ఇక్కడే మనం ఉంటున్నాం కాబట్టి, ఈ లోకంలోనే మనం బతుకుతున్నాం కాబట్టి మనకు బాగా తెలుసు భూలోకం. మొత్తం ఎన్ని లోకాలు చూసాం ఇప్పటివరకు మనం? బైబిల్లో ఉన్న 3 లోకాలు చూసాం. ఇంకా మిగిలిన లోకాల గురించి బైబిల్ చెప్పలా మనకి. 3 ఉన్నాయా ఇంకా ఎక్కువ ఉన్నాయా అంటే మనకి బైబిల్ మూడింటి గురించే చెప్పింది. మొదటి ఆకాశం అంటాడు, రెండవ ఆకాశము, మూడవ ఆకాశము. అంటే మొదటి ఆకాశం ఉంటే, రెండవ ఆకాశం ఉంటే, మూడవ ఆకాశం గురించి కూడా బైబిల్ చెప్తుంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో మనం మూడవ ఆకాశానికి పోయిన వ్యక్తి గురించి మనం చదువుకుంటాం కదా. పరదైసుకు కొనిపోబడి అతడు వచింప సఖ్యము కాని మాటలు వినెను అంటాడు 12వ అధ్యాయం.
కొరింథీయులకు రాసిన రెండో పత్రికలో 12వ అధ్యాయంలో అతిశయం గురించి చెబుతూ అంటాడు 3వ వచనంలో, అతడు పరదైసులోనికి కొనిపోబడి వచింపసఖ్యము కాని మాటలు అంటాడు. 2వ వచనంలో మూడవ ఆకాశమునకు కొనిపోబడ్డాడు అంటాడు. క్రీస్తునందున్న ఒక మనుష్యుని నేను ఎరుగుదును. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, నేను ఎరుగుదును.
క్రీస్తునందున్న ఒక మనుషుణ్ణి నేను ఎరుగుదును, అతడు 14 సంవత్సరముల క్రిందట 14 సంవత్సరం
అతడు ఎన్ని సంవత్సరాల కిందటట? 14 years అట. అంటే అప్పటికి పౌలు గారి మొక్క రాసే సమయానికి ఎన్ని సంవత్సరాల కిందట అనుకోవాలి? అది 14 ఏళ్ళ కిందట. అంటే ఇప్పుడు నుంచి 14 ఏళ్ళు అని కాదు, మీరు ఈ సంవత్సరం నుంచి 14 ఏళ్ళు వెనక్కి లెక్కేయకూడదు ఇది. మరి ఎప్పటి నుంచి 14 ఏళ్ళు వెనక్కి లెక్కేసుకోవాలి? ఎప్పుడైతే పౌలు గారు కొరింథీ పత్రిక రాస్తున్నారో, ఈ మాటలు కొరింథీలకి ఎప్పుడు రాస్తున్నారో 2000 ఏళ్ల కిందట రాశారు సుమారుగా. అప్పటి నుంచి 14 ఏళ్ళు వెనక్కి. అర్థమవుతుందా మీకు? రైట్. ఆ 14 ఏళ్ల క్రిందటట ఒక మనుషుడు చచ్చిపోయాడట, ఒక మనుషుడు ప్రభువులో నిద్రించాడట.
మూడవ ఆకాశమునకు కొనిపోబడి.
అతడు మూడవ ఆకాశానికి కొనుపోబడ్డాడు అన్నాడు. ఇక్కడ మనకి ఎన్ని ఆకాశాలు ఉన్నాయి మరి? లోకానికి ఒక ఆకాశం, లోకానికి ఒక ఆకాశం. ఎన్ని లోకాలు చూసాం మనం? 3 లోకాలు చూసాం. ఎన్ని ఆకాశాలు చూస్తున్నాం ఇక్కడ? 3 ఆకాశాలు చూస్తున్నాం. అంటే బైబిల్ మనకి ఎన్ని లోకాలు ఎన్ని ఆకాశాలు ఉన్నాయని వివరిస్తుంది అంటే 3 లోకాలు ఉన్నాయి, 3 ఆకాశాలు ఉన్నాయి అని మనకు వివరిస్తుంది. ఈ 3 లోకాల్లో మనం ఏ లోకంలో ఉంటున్నామంటే రెండవ ఆకాశమైన భూలోకంలో ఉంటున్నాం. మూడవ ఆకాశం అనేది పాతాళ లోకం. మొదటి ఆకాశం గురించి మాట్లాడితే అది ఏ లోకం? అది పరలోకం. ఇప్పుడు యేసుక్రీస్తును సంపాదించుకున్న మనం అదృష్టవంతులం అని ఎలా చెప్పగలుగుతున్నాం అని అంటే, మనిషికి ఒక డెస్టినీ అనేది ఉంటుంది. ప్రతి మనిషికి ఒక గమ్యం ఉంటుంది. ప్రతి మనిషికి ఒక గమ్యం ఉంటుంది. ఒక బస్సు ఒక చోట ప్రారంభమైంది అనుకోండి, అది ఎక్కడో ఒక చోటకు వెళ్ళి ఏం చేస్తుంది? ఆగిపోతుంది. అంత అవునా కాదా? ఎస్. అంటే ప్రయాణం మొదలయ్యింది అంటే ఖచ్చితంగా ఎక్కడో చోట ఏముండాలి? ముగింపు ఉండాలి, ఆరంభం ఉండాలి, ఆరంభంతో పాటు అంతం కూడా ఉండాలి. జననం, జననానికి ముగింపు మరణం, ఆరంభం, ఆరంభానికి ముగింపు అంతం, గమ్యస్థానానికి చేరుకోవడం. ఇలా మన జీవితంలో గమ్యానికి చేరుకోవడం అనే దాని గురించి మనం జాగ్రత్తగా ఆలోచిస్తే మనం రెండో లోకంలో ఉన్నాం. రెండో లోకం నుంచి మన జర్నీ స్టార్ట్ అవుతుంది. అందుకే బైబిల్ గ్రంథం మనల్ని ఏమని పిలిచిందో తెలుసా? మీరు యాత్రికులను పరదేశులునై ఉన్నారని ఎరిగి. ఉందా లేదా మీ గ్రంథంలో అది ఉందా? మీరు యాత్రికులను, పేతురు గారి పత్రికలో చెప్తాడు, యాత్రికులను పరదేశులునై ఉన్నారని ఎరిగి. అంటే మనల్ని దేవుడు అంటున్నాడు, మీరు ప్రయాణికులు. యాత్రికులు అంటే అర్థం ఏంటి? ప్రయాణికులు అని చెప్తున్నాడు. మీరు అందరూ ప్రయాణికులు, మీరు యాత్రలో ఉన్నారు, యాత్ర చేస్తున్నారు. మీరు ఈ యాత్ర చేసుకుంటూ ఒక ప్రాంతానికి వెళ్ళిపోతున్నారు. మీరు యాత్ర చేసుకుంటూ మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఒక ప్రాంతానికి వెళ్తున్నాం. ఇప్పుడు భూలోకంలో ఉన్న మనం యాత్ర చేసుకుంటూ ఎక్కడికి వెళ్ళాలి?
ఒకే ఒక లోకం పరలోకం, లేకపోతే రెండో లోకం, మూడో లోకం ఏది? పాతాళ లోకం. ఇప్పుడు మన గమ్యస్థానం ఏది అంటే బైబిల్ ఎరిగిన ప్రతివాడు చెప్తాడు మన గమ్యస్థానం ఏది? పరలోకం. సరే, ఇప్పుడు పరలోకం వెళ్ళాలి అంటే సాధ్యపడే సంగతేనా అందరికీ? డబ్బులు ఖర్చు పెడితే వెళ్ళగలమా? ఏమన్నా లక్షలు ఖర్చు పెట్టేస్తే వెళ్ళగలమా? కోట్లు ఖర్చు పెట్టేస్తే వెళ్ళగలమా? కుబేరులు వెళ్ళాలనుకుంటే వెళ్ళిపోగలరా? ఏమైనా ర్యాకెట్ వేసుకుని వెళ్ళిపోగలరా? స్పెషల్గా తయారు చేసుకుని వెళ్ళలేరు. ఎందుకు వెళ్ళలేరంటే దేవుడు మనిషికి ఈ భూలోకానికి ఒక పరిధిని నిర్ణయించాడట. ఆ పరిధి దాటి మానవుడు ఎక్కడికి వెళ్ళలేడు. అందుకే ఇప్పటికీ వెళ్ళలేకపోతున్నాడు. ఆ పరిధి ఏంటో ఒకసారి చూస్తే అపోస్తలుల కార్యాలు 17వ అధ్యాయము 26వ వచనం జాగ్రత్తగా చూడాలి. అపోస్తలుల కార్యాలు 17వ అధ్యాయము 26వ వచనం.
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన యొక్కని నుండి
మరియు యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి, అనగా ఒకడెవరు? ఆదాము. Very good. ఆ ఒకని నుండి, ఆదాము నుండి
ప్రతి జాతి మనుషులను సృష్టించి
ప్రతి జాతి, ఈరోజు ఎన్ని జాతులైతే భూమి మీద ఉన్నాయో ఈ జాతులన్నీ ఒకడైన ఆదాము నుండే వచ్చాయట. అంటే మనమందరం ఒక తండ్రి సంతానమే. మతాలుగా, కులాలుగా, వర్గాలుగా, ప్రాంతాలుగా, దేశాలుగా, వర్ణాలుగా, విభిన్న విధాలుగా కొట్టుకు చేస్తున్నారు మానవులు. కానీ అందరూ ఒక తండ్రి సంతానమే. ఆ తండ్రి ఎవరు? మానవులందరికీ తండ్రి, భూ సంబంధమైన శరీర తండ్రి ఎవరు? ఆదాము. పరలోకపు తండ్రి దేవుడు, భూ సంబంధంగా తండ్రి ఎవరంటే ఆదాము. ఆదాము నుండి మనం అందరం వచ్చాం. సో ఈ ఆదాము నుండి ప్రతి జాతి మనుష్యులను సృష్టించి, నెక్స్ట్, వారొకవేళ దేవునినే తడవులాడి కనుగొందురేమో అని ఆయనను వెదకు నిమిత్తము నిర్ణయ కాలమును వారి నివాస స్థలము యొక్క పొలిమేరలు ఏర్పరిచేటట్టు.
వారు ఒకవేళ దేవుని తడువులాడి కనుగొందురేమో అని తన్ను వెతుకు నిమిత్తము నిర్ణయ కాలమున వారి నివాస స్థలము యొక్క పొలిమేరలను ఏర్పరచెను.
పొలిమేరలు మన ఊరికి చూడండి ఏముంటాయి? పొలిమేర ఉంటుంది. అంటే పొలిమేర దాటి మనం వెళ్ళం. ఊరంతా ఎక్కడ డెవలప్ అవుతుంది? పొలిమేరకు లోపలే డెవలప్ అవుతుంది. పొలిమేరకు లోపలే కుటుంబాలు ఉంటాయి. పొలిమేరకు లోపలే మనం అందరం నివసిస్తుంటాం. పొలిమేర బయట ఏముంటుంది? శ్మశానం ఉంటుంది, అంతే కదా. పొలిమేర చివరిలో ఏం పెట్టుకుంటాం? శ్మశానం పెట్టుకుంటాం. శ్మశానం ఇప్పుడు ఊరి మధ్యలో ఉంటుంది కదా, ఊరి చివర ఉంటుంది కదా. సో పొలిమేరలు అనేవి బోర్డర్స్ అనమాట. బోర్డర్, పొలిమేర అంటే మన భాషలో బోర్డర్ అనుకోవాలి. పాకిస్తాన్కి మనకి బోర్డర్ ఉంటుంది, బోర్డర్ దాటడానికి వీలు లేదు. అలాగే దేవుడు కూడా ఈ భూలోకానికి పొలిమేర ఏర్పరిచాడట. ఈ భూలోకానికి పొలిమేర. ఈ భూలోకానికి పొలిమేర ఏంటి అంటే ఆకాశంలో కొంతవరకు మాత్రమే మనం ప్రయాణం చేయగలం. ఆ పరిధి దాటితే మనం వెళ్ళలేం. ఆ పరిధి దాటితే మన ప్రయాణం ముందుకు కొనసాగదు. అందుకే మనం వెళ్ళలేం కాబట్టి ర్యాకెట్లు పంపిస్తారు.
మనం వెళ్ళలేం కాబట్టి మెషిన్లు పంపిస్తారు. వాటికి కూడా ఒక పరిధి ఉంటుంది, అవి కూడా కొంతవరకు మాత్రమే వెళ్ళగలవు. చూసేటువంటి హబుల్ టెలిస్కోప్ అనే ఒక గొప్ప టెలిస్కోప్ కనిపెట్టారు శాస్త్రవేత్తలు. ఆ టెలిస్కోప్తో చూస్తుంటే కొన్ని కోట్ల కాంతి సంవత్సరాల దూరం, కొంత సుదీర్ఘమైన దూరం, సుదూర ప్రాంతాలు, కొంత అంతరిక్షాన్ని చూడొచ్చు. అంతకు మించి చూడడానికి హబుల్ టెలిస్కోప్ కూడా సహకరించట్లేదు. అంటే దీన్ని బట్టి మనం ఆలోచిస్తుంటే మన ఉన్న ఈ సౌర కుటుంబంలోనే ఆ పొలిమేర ఎక్కడుందో ఇంకా మానవుడు తన విజ్ఞానంతో కనిపెట్టలేకపోయాడు. అంటే శాస్త్రవేత్తలకు కూడా ఇంకా ఆ పొలిమేర ఎక్కడుందో తెలియలేదు. ఈ ప్రకృతిలో, ఈ సృష్టిలో ఏది ఎండింగ్ ఎక్కడుందంటే ఇంకా ఎవరో చెప్పలేకపోతున్నారు. పొలిమేరలు ఏర్పాటు చేసినట్టు దేవుడు. మరి పొలిమేర దాటి మనం వెళ్ళగలమా? వెళ్ళగలమా? వెళ్ళలేము, వెళ్ళలేము. ఇప్పటి వరకు అది సాధ్యం కాలేదు, ఏ జ్ఞానవంతుడికి సాధ్యం కాలేదు. ఇంత టెక్నాలజీ డెవలప్ అయినా ఏ శాస్త్రవేత్తకి ఇంకా సాధ్యం కాలేదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే పొలిమేరలు దాటి పరలోకాన్ని చేరుకోవటం మానవుడికి అసాధ్యం. ఒకవేళ భవిష్యత్తులో ఏదో కొత్త టెక్నాలజీ కనిపెట్టేసి, కొత్త కొత్త మెషిన్లు కనిపెట్టేసి ఏదో విధంగా పరలోకానికి వెళ్ళటానికి ఒక పెద్ద ర్యాకెట్ తయారు చేస్తారు అనుకుందాం. కాసేపు పరలోకానికి వెళ్ళి ర్యాకెట్ తయారు చేస్తారు అనుకుందాం. అనుకున్నా కూడానట దేవుడు ఒక మాట చెప్పి మన గాలి తీసాడు. ఆ మాట ఏంటో చదువుదామా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం, అందరూ చూడండి, 50వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 50వ వచనం, అందరూ చూడాలి. ఏమనుంది అక్కడ?
సహోదరులారా, నేను చెప్పినది ఏమనగా రక్తమాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన
సహోదరులారా, నేను చెప్పినదేమనగా రక్త మాంసములు దేవుని రాజ్యమును స్వతంత్రించుకొన నేరవు అన్నాడు.
నేరవు.
అంటే దీని అర్థం ఏంటి? రక్త మాంసాలంటే ఈ శరీరం అట ఎక్కడికి వెళ్దట? పరలోకానికి వెళ్ళదట. అంటే ఈ శరీరంతో పరలోకానికి వెళ్ళే అవకాశం లేదు అన్నాడు. అంటే ఇంకా మనం మెషిన్లు కనిపెట్టుకున్నా కూడా ఈ శరీరాలు ఉన్నంత వరకు మనం ఎక్కడికి వెళ్ళలేం? పరలోకానికి వెళ్ళలేం. ఇక ఫైనల్ పాయింట్, పరలోకానికి వెళ్ళాలి అంటే ఇంకొక అర్హత కావాలి. ఆ అర్హత ఏంటో చూద్దాం. పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనం నుంచి చదువుదాం.
కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి.
కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండండి.
నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరు నేను పరిశుద్ధుడు
ఏంటట? నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది.
మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి
జాగ్రత్తగా వినాలి, అందరూ జాగ్రత్తగా వినాలి. నేను పరిశుద్ధుడనైనాను గనుక మీరును ఏమై ఉండాలట? పరిశుద్ధులై ఉండాలని ఖచ్చితంగా రూల్ అంతే వ్రాయబడి ఉన్నది. అంటే పరలోకంలో పరిశుద్ధుడైన దేవుడు ఉన్నాడు. పరలోకంలో ఉన్న పరిశుద్ధుడైన దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి అంటే మనం కూడా ఎలా ఉండాలట? పరిశుద్ధులుగా ఉండాలట. మరి మనం పరిశుద్ధులుగా ఉన్నామా, భూమి మీద పాపులుగా ఉన్నామా? ఎలా బతుకుతున్నాం, ఎలా బతికాం? క్రీస్తులోనికి రాకమునుపు ప్రతి మనిషి ఎలా ఉన్నాడు? పరిశుద్ధుడిగా ఉన్నాడా, పాపిగా ఉన్నాడా? పాపిగానే ఉన్నాడు. ఇప్పుడు పాపి పరలోకానికి వెళ్ళటం అవకాశం ఉందా? ఉందా? లేదు, లేదు. ఒక పెళ్లి జరుగుతుంది ఒక చోట, బాగా కాస్ట్లీగా అందరూ మంచి మంచి బట్టలు వేసుకుని వస్తున్నారు, నగలు ధరించుకుని వస్తున్నారు. పెళ్లి కూతురు తరపున, పెళ్లి కొడుకు తరపున చాలామంది బంధువులు వస్తున్నారు. పెళ్లి అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈలోగా ఎవడో మొలతాడు కూడా లేకుండా దిశ మొలతో నడుచుకుంటూ వచ్చేస్తున్నాడు అనుకోండి పెళ్ళికి, ఏం చేస్తారు చెప్పండి? రాణిస్తారా, లేకపోతే అక్కడ ఉన్న పెళ్లి పెద్దలందరూ ఏకమై వెనక్కి తన్ని తగలేస్తారా? ఏం చేస్తారు? వెనక్కి పంపించేస్తారు, రానివ్వరు. అవునా కాదా? రానివ్వరు. ఎందుకు రానివ్వరు? ఇక్కడ పద్ధతిగా ఉన్న వాళ్ళు ఉండేటువంటి ప్లేస్ ఇది. మేమందరం పద్ధతిగా బట్టలు ధరించుకుని నీట్గా ఉన్నాం. ఇక్కడికి దిశమూలతో నువ్వు రావటానికి వీలు లేదు, గెట్ అవుట్ అంటారు. అలాగే ఇప్పుడు మనం అందరం ఈ చర్చి ప్రాంగణంలో ఉన్నాం. చక్కగా మనం అందరం మంచిగా మంచి వాతావరణంలో కూర్చుని ఉన్నాం. ఒంటి నిండా బురద రాసుకొని, ఒంటి నిండా బురద రాసుకొని, ఆ ఒంటి మీద నుంచి ఆ బురద అలా కిందికి కారుతూ ఉండగా నడుచుకుంటూ లోపలికి వచ్చేయడానికి ఏ వ్యక్తి అయినా ప్రయత్నిస్తున్నాడు అనుకోండి, మీరు ఏం చేస్తారు? వెంటనే సంఘ పెద్దలు అలర్ట్ అయిపోయి ఆ మనిషిని అక్కడే ఆపేసి గెట్ అవుట్, నువ్వు అసలు లోపలికి రావడానికి వీలు లేదు. ఎందుకంటే బురద వాసన, ఒంటి నిండా బురద పూసుకొని నువ్వు లోపలికి వచ్చి ఏం చేద్దామని వస్తున్నావు నువ్వు ఇక్కడికి, ఈ వాతావరణంలో నువ్వు ఉండడానికి అవకాశం లేదు, గెట్ అవుట్ అంటారు. Get out, get out. In the same way ఆత్మ సంబంధంగా ఆలోచిస్తే పరలోకం అనేది పరిశుద్ధుల లోకం. భూలోకంలో పరిశుద్ధులు ఉండొచ్చు, పాపులు ఉండొచ్చు. నరకంలో పాపులు మాత్రమే ఉంటారు, పరలోకంలో పరిశుద్ధులు మాత్రమే ఉంటారు. చూడండి విభజన. భూలోకంలో పాపులు ఉంటారు, పరిశుద్ధులు ఉంటారు. పరలోకంలో పరిశుద్ధులు మాత్రమే ఉంటారు. నరకంలో పాపులు మాత్రమే ఉంటారు. నరకంలో పరిశుద్ధులు ఉండరు, పరలోకంలో పాపులు ఉండరు. అర్థమవుతుందా? రైట్. ఇప్పుడు పరలోకానికి పోవాలి అంటే మనలో పాపము అనే దానికి చోటు ఉండడానికి వీల్లేదు. మరి పాపం పోవాలంటే మన వల్ల అవుతుందా?
మన వల్ల అవుతుందా? అవుతుందా? అవ్వదు. మరేం చేయాలి? దేవుని కుమారుడైన క్రీస్తు లోకానికి రావాలి. ఆయన వచ్చి మానవులందరి పాపముల కొరకు ప్రక్షాళన గావించాలి. ఆ ప్రక్షాళన నువ్వు అడిగితే చేశాడా చెప్పు? నువ్వు అడిగావా? పోనీ మన పితరులు ఎవరైనా అడిగారా, నీ కుమారుణ్ణి పంపుము దేవా అని ఏమైనా అడిగారా? నీ కుమారుణ్ణి పంపించవయ్యా, మా పాపాల ప్రక్షాళన కొరకు నీ కుమారుణ్ణి లోకానికి పంపించి ఆయనను బలిగా అర్పించవయ్యా అని ఎవరైనా అడిగారా? ఎవ్వరూ అడగలా దేవుణ్ణి. అంటే దాని అర్థం ఏంటంటే, మనం అడుగక మునుపే ఆయన మన కొరకు ఆయనను అనుగ్రహించాడు. మనం అడుగక మునుపే మనల్ని ప్రేమించాడు. మనం అడుగక మునుపే మన కొరకు ఆలోచించాడు. మనం అడుగక మునుపే మనకు రక్షణను భాగ్యంగా ప్రసాదించాడు. ఈరోజు ఈ విషయం చాలామందికి తెలియక మూర్ఖులైపోయి ఆ రక్షణను చేజేతులారా పాడు చేసుకుంటున్నారు. ఎప్పటికీ ఆ పాపపు వాసన వాళ్ళ బ్రతుకుల్లో కనబడుతుందంటే దాని అర్థం ఏంటో తెలుసా? రక్షణ విలువ తెలియలేదు వాళ్ళకి. పిచ్చోడికి బంగారం విలువ తెలీదు. ఆడి బురదలైనా పడేస్తాడు, ఎక్కడైనా పడేస్తాడు, పిచ్చోడు కాబట్టి. మంచోడు అనుకోండి, బంగారాన్ని దొరకగానే తీసుకుని ఏం చేసుకుంటాడంటే దాచుకుంటాడు. దాని విలువ తెలిసినోడు కాబట్టి మంచోడు బంగారాన్ని దాచుకుంటాడు. పిచ్చోడు ఏం చేస్తాడంటే బంగారం దొరికినా సరే దాన్ని బురదలోకి విసిరేస్తాడు. ఎందుకు విసిరేస్తాడంటే వాడికి దాని విలువ తెలియదు. ఈరోజు కూడా చాలామందికి పరలోకం విలువ తెలియట్లేదు, నరకం యొక్క భయం తెలియట్లేదు, పాతాళ లోకం యొక్క భయం తెలియట్లేదు, పరలోకానికి వెళ్ళాలి అన్న ఆలోచన ఉండట్లేదు. దాని కొరకు మనం పరిశుద్ధులుగా బ్రతకాలి. క్రీస్తు రక్తములో మనమందరం ఏమవ్వాలి? కడగబడాలి. క్రీస్తు ద్వారా రక్షణ పొందాలి. క్రీస్తు ద్వారా బ్యాప్టిజం పొందాలి. క్రీస్తు ద్వారా పరిశుద్ధాత్మ సహవాసంలోనికి రావాలి. క్రీస్తును వెంబడించాలి. క్రీస్తును అనుసరించాలి. క్రీస్తును గట్టిగా పట్టుకోవాలి. క్రీస్తు నుండి వేరవ్వకూడదు. క్రీస్తులోనే ఉండాలి. ఓడలో ఉంటేనే నోవహు కుటుంబం రక్షింపబడుతుంది. ఓడలో నుంచి దిగిపోతే నోవహు కుటుంబం కూడా ఏమైపోద్ది? చచ్చిపోద్ది. ఇన్ the same way మన బ్రతుకులలో కూడా యాత్రికులం గనుక, పరదేశులం గనుక, ప్రయాణంలో ఉన్నాం గనుక జ్ఞానవంతులమైతే యేసుక్రీస్తును విడువకూడదు, ఎడబాయకూడదు, పరిశుద్ధతను పాడు చేసుకోకూడదు. గుర్తుపెట్టుకోండి, పరిశుద్ధత అనేది దేవుడు మనకి ఉచితముగా ఇచ్చిన వరం. మనం ఏం పరిశుద్ధులమేం కాదు, క్రియలను బట్టి మనం ఎవరము పరిశుద్ధులము కాదు. మరి ఎలా మనం పరిశుద్ధులమయ్యామంటే, ఎలా మనం నీతిమంతులమయ్యామంటే విశ్వాసమును బట్టి నీతిమంతులమయ్యాం మనం. దేవుడు మనల్ని ఎలా నీతిమంతులుగా చేశాడు? విశ్వాసమూలమైన నీతి. నమ్మిన వాడు ఏమయ్యాడట? నీతిమంతుడయ్యాడు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అలాగే నేను నువ్వు కూడా, మనమందరం కూడా ప్రభువును నమ్మాం, విశ్వసించాం. ప్రభువును విశ్వసించాం కాబట్టి అది మనందరికీ ఎలా ఎంచబడింది? నీతిగా ఎంచబడింది. నీతిగా ఎందుకు ఎంచబడిందంటే ఈ పాపపు లోకంలో నుంచి పరలోకానికి నేను తీసుకెళ్లాలని దేవుడు అనుకుంటున్నాడు. ఎప్పుడు తీసుకెళ్తాడు అంటే ఒక అంతిమ గమ్యస్థానం అనేది ఒకటి మనకుంది.
ఒక అంతిమ దినం అనేది ఒకటి ఉంది భూమి మీద మనకి. ఏ దినం ఆ దినం అంటే, దేవుడు నీకు నియమించిన దినాలు ఎప్పుడైతే పూర్తయిపోతాయో అప్పుడు. అవి ఎప్పుడు పూర్తవుతాయి చెప్పండి? టైం చెప్పాలి. ఎప్పుడు పూర్తవుతాయి? ఎన్నాళ్ళకు పూర్తవుతాయి? 80, 60, 70, 100? ఎన్నాళ్ళకు పూర్తవుతాయి? ఇప్పుడు నెక్స్ట్ క్షణంలో పూర్తయిపోయినా పూర్తయిపోవచ్చు. ఎవడో చేతి గీత చూసేట 100 ఏళ్ళు ఉందరా ఇందులో అన్నాడట. మరి నాకెక్కడ కనపడలేదు అలాగా. ఇందులో ఏమైనా నెంబర్స్ ఉన్నాయా? గీత చూసి రాతలు చెప్పేస్తారా? చెప్పగలం అసలు? భూతద్దం వేసి చూస్తే ఏమైనా కనబడతాయి? పోనీ మైక్రోస్కోప్తో చూస్తే ఏమైనా కనబడతాయా? ఏవీ కనబడవు. అదంతా ఒక రకమైన మూఢ విశ్వాసం, అంధవిశ్వాసం. ఈ చేతిలో గీతలు చూసి కొంతమంది పిల్లలు, ఇదిగో ఇది పిల్లల రేఖ, ఇది భార్య రేఖ, ఇది భర్త రేఖ, ఇది ధన రేఖ, ఇది దరిద్రపు రేఖ, ఈ పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. అలాంటి రేఖలు ఏం ఉండవు. చిన్నప్పుడు అమ్మ కడుపులో మనం ఎలా పుడతాం, ఎలా ఉంటాం అమ్మ కడుపులో? ఇదిగో ఇలా ఉంటాం, మన నిర్మాణం ఇలా జరిగింది. అమ్మ కడుపులో బిడ్డ ఇలా ఉంటాడు, ఇలా ఉంటాడు కాబట్టి ఆ లేత చర్మం ఇలా 9 నెలల పాటు వృద్ధి పొందుతూ ఇలా ఇలా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఎక్కడ ముడిచామో అక్కడ గీతలు వచ్చాయి చూడండి. ఎక్కడ ముడిచామో చేతులు అక్కడ గీతలు వస్తాయి. రెండోది ఏంటంటే, మన చెయ్యి మనం ఏదైనా పని చేసుకోవాలన్నా, ఏదైనా పట్టుకోవాలన్నా, ఏదైనా లేపాలన్నా, ఏదైనా తినాలన్నా అనుకూలంగా వంగాలి. వంగాలంటే ఏముండాలి? చక్కటి అమరిక కావాలి. ఆ అమరికను బట్టి గీతలు ఏర్పడ్డాయి. అర్థమైందా? దీనికి మనం ఆయుష్ రేఖ, అభిమాన రేఖ, దరిద్రపు రేఖ, దౌర్భాగ్యపు రేఖ, ఇంకేదో ధనరేఖ, ఆ రేఖ, ఈ రేఖ అని ఎవరి ముందుకు వెళ్ళి చేతులు చెప్పేసరికి ఓ చిన్న భూతద్దం పెట్టుకుని అంటాడు. అప్పుడు మనం అమ్మో ఏదో చెప్పేస్తున్నాడు, ఏదో చూసేస్తున్నాడు అనుకుంటాం. ఏమీ చూడ్డు. ఎందుకంటే ఆ చూసేవాడికి కూడా ఏమీ తెలీదు. నిజం చెప్తున్నా, ఆ చూసేవాడికి కూడా ఏమీ తెలీదు. ఏదో చీకట్లో బాణాలు వేసి మీకు 4 మాయ మాటలు చెప్పేసి 4 రూపాయలు మీ దగ్గర నుండి తీసుకుని వెళ్ళిపోవడం తప్పితే ఏమీ తెలీదు. ఇలాంటి మూఢ విశ్వాసాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనం ఎప్పుడు పోతామన్నది మన దగ్గర లేనటువంటి విషయం, మన దగ్గర లేదు అది. మనం ఎప్పుడు పోతామో మనకు తెలియదు, ఎవ్వరికీ తెలియదు. కానీ పోయిన తర్వాత ఎక్కడో చోటుకి వెళ్ళాలా వద్దా? ఎక్కడో చోటుకి వెళ్ళాలా? మరి ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి. ఇప్పుడు ఈ క్షణమే మీరు చచ్చిపోయారు అనుకుందాం, కాసేపు సాయంత్రంలోగా మీరు చచ్చిపోయారు అనుకుందాం, ఇంటికి వెళ్ళి భోజనం చేశాక మీకు హార్ట్ అటాక్ వచ్చేసింది అనుకోండి. ఇప్పుడు అలాగే వచ్చేస్తుంది అందరికీ. అందుకే చెకప్లు చేయించుకోండి, ఎందుకనే మంచిది. ఈ కరోనా వ్యాక్సిన్ వేయించుకున్న తర్వాత చాలామంది హార్ట్ అటాక్ బారిన పడుతున్నారు, తొందర తొందరగా హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి. అందుకే ప్రతి ఒక్కరు గుండె పరీక్షలు చేయించుకోవాలి. థ్రెడ్మిల్ టెస్ట్ అని ఉంటుంది, థ్రెడ్మిల్ టెస్ట్ చేయించుకోండి, ఓ 1000 రూపాయలతో పోద్ది.
లేకపోతే ఈసీజీ కంటే థ్రెడ్మిల్ టెస్టే బెస్ట్. థ్రెడ్మిల్ టెస్ట్ చేస్తే అన్నీ చూస్తాడు మీకు. థ్రెడ్మిల్ మీద మిమ్మల్ని పరిగెత్తిస్తాడు, చూస్తాడు మీ గుండె ఎలా కొట్టుకుంటుంది, లోపల బ్లాక్స్ ఉన్నాయా లేవా అన్నీ చూస్తాడు. సో ఆ తర్వాత మీరు ఒకవేళ లోపల ఉంటే వెంటనే చేయించుకోవచ్చు. స్ట్రోక్ వచ్చిన తర్వాత అవ్వదు. ఈ మధ్య అందరూ అలాగే పోతున్నారు. ఒక అలాంటి దరిద్రం మనకు వచ్చింది అనుకోండి, కొంతమందికి ఏమో దరిద్రం, కొంతమందికి ఏమో అదృష్టం అది అనుకోండి. ఏమవుద్ది అప్పుడు? రాత్రికి మనం ఉండం. మరి ఎక్కడో చోటుకి వెళ్ళాలా వద్దా? ఇక్కడ ఖాళీ చేసామంటే ఎక్కడో చోటుకి వెళ్ళాలా వద్దా? సరే, భూలోకాన్ని ఖాళీ చేశారు అనుకుందాం, మీరు ఎక్కడికి వెళ్తారు చెప్పండి? ఇప్పుడు చెప్పాలి మరి, మీకు ఒక ఐడియా ఉండాలి కదా. ఒక ఐడియా ఉండాలా వద్దా చెప్పమ్మా? ఐడియా ఉండాలా? ఉండాలా? ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్తావు నువ్వు? ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు? మీటింగ్ నుంచి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్తావు అంటున్నాను. అది నాకు ఒక ఐడియా ఉందా? ఉంది. మీటింగ్ నుంచి వెళ్తే రోడ్డు మీద నిలబడి బాబాయ్ నాకు ఏమో ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లేదు నన్ను అనవు కదా అంటావా? అక్కడ బయట నిలబడి ఏమన్నా పాస్టర్ గారు ఒకసారి రండి, ఎక్కడికి వెళ్ళాలో అర్థం అవ్వట్లేదండి, గందరగోళంగా ఉందండి అన్నావు అనుకో, నీకేదో బుర్ర తిరిగిపోయింది, తేడా వచ్చిందని అనుకుంటారు మీ పాస్టర్ గారు. అలా అనవు కదా అంటావా? అనవు. బయటికి వెళ్ళగానే ఏమంటావు? తక్కువ నడుచుకుంటూ పోతావు ఏదో పక్కకి, కుడివైపు కొంతమంది, ఎడమవైపు కొంతమంది, ముందుకు కొంతమంది, వెనక కొంతమంది, ఆ సందులో కొంతమంది, ఈ సందులో కొంతమంది పోతారు అందరూ. ఎలా స్ప్రెడ్ అయిపోతారంటే మీ ఇల్లు ఎక్కడో మీకు తెలుసు కాబట్టి, ఒక చోట ఇల్లు అనేది కట్టుకుని పెట్టుకున్నావు కాబట్టి అక్కడికే నువ్వు వెళ్ళాలి కాబట్టి చక్కగా నడుచుకుంటూ ఈ మీటింగ్ అయిపోగానే క్లారిటీతో ఎక్కడ పోతావు? ఇంటికి పోతావు. మరి ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఎక్కడికి వెళ్ళాలని క్లారిటీ ఉండాలా వద్దా? నేను అడుగుతున్నాను మిమ్మల్ని. ఎంతమందికి ఉంది క్లారిటీ చెప్పండి? ఇప్పుడు ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు దేవుడు మిమ్మల్ని పిలిస్తే ఈ రాత్రే నీ ప్రాణమును అడుగుచున్నారు అన్నాడా లేదా? మరి అన్నాడా? అలాంటి పరిస్థితి మనకే వస్తే మనం ఏమైనా ఉండిపోవడానికి వచ్చాం, ఇక్కడికి వెళ్ళిపోవడానికే కదా వచ్చాం. సో ఈ రాత్రే నీ ప్రాణం అడిగితే, వయసు నిమిత్తం కూడా లేదు దీనికి. మొన్న 20 ఏళ్ళ కుర్రాడు పాపం పాట పాడుతూ పాడుతూ చచ్చిపోయాడు. 20 ఏళ్ళు వయసు ఆడికి, చెప్పలేం. సో ఈ రాత్రే ప్రభు మన ప్రాణం అడిగితే ఎక్కడికి వెళ్తాం? Do you have any clarity? I'm questioning you. Do you have any clarity? No clarity? చావు గురించైనా క్లారిటీ ఉందా లేదా మనకి? ఏదో రోజు చావు వస్తుందా రాదా? ఈ రోజు కాకపోతే 10 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత, 40 ఏళ్ల తర్వాత ఏదో ఒక రోజు మనల్ని చావు పలకరిస్తుంది. Am I right? Right right right. అప్పుడు మరి ఏంటి, ఎక్కడికి వెళ్దాం చెప్పండి? మీరు చెప్పండి, ఎక్కడికి వెళ్దాం? వెళ్దామా? వెళ్ళాలంటే పరలోకం వెళ్దాం అంటున్నారు కదా అందరూ. మరి వెళ్ళాలంటే ఆ పరిశుద్ధత కాపాడుకోవాలి, ప్రభువులో నిలిచి ఉండాలి, ప్రభువుతో నడవాలి, ప్రభు కొరకు బ్రతకాలి, ప్రభు ఇష్టాన్ని నెరవేర్చాలి. అదేమి లేకుండా నాకు నచ్చినట్టు నేను ఉంటా, చచ్చాక పరలోకం పోతా అంటే అది సాధ్యం కాని సంగతి. జాగ్రత్త గుర్తుపెట్టుకో. దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు అబద్ధికుడు కాదు, దేవుడు పక్షపాతి కాదు. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు. కష్టపడకుండా కూలి రాదు, వండకుండా తిండి రాదు, అర్థమవుతుందా? కట్టకుండా ఇల్లు రాదు, దున్నకుండా భూమి పండదు. అదేవిధంగా పరిశుద్ధత లేకుండా పరలోకం రాదు, రాదంటే రాదు, రాదు. కాబట్టి నేను పరిశుద్ధుడినై ఉన్న ప్రకారము మీరును ఆ సమస్త ప్రవర్తన యందు ఎలా ఉండాలట? పరిశుద్ధులై ఉండాలి. కానీ ఈరోజు క్రైస్తవ్యానికి కొరవడింది అదే బాధ. బాధగా ఉంది నాకు చెప్పడానికి. మనలో చాలామందికి అదే కొరవడుతుంది. తప్పులేదు, తప్పటడుగులు పడతాయి కొంతమంది జీవితాల్లో. బాప్తిస్మం పొందిన తర్వాత కూడా తొట్టిల్లిపోయే వాళ్ళు ఉంటే ఉండొచ్చు, సాతాను యొక్క శోధనలో పడిపోయే వాళ్ళు ఉంటే ఉండొచ్చు. మనం ఏం పైనుంచి దిగిరాలా, మానవ మాతృలం, బలహీనతలు ఉంటాయి. సరే పడ్డావు అనుకుందాం, మరి తిరిగి నిలబడమన్నాడా దేవుడు? అలాగే పడిపోయిన స్థితిలో ఉండిపోమన్నాడా? నిలబడమన్నాడుగా. ప్రకటన గ్రంథంలో అన్ని అదే రాయించాడుగా, నిలబడండిరా నాయన, నిలబడండి, నువ్వు ఏ స్థితిలో పడిపోయావో దాన్ని జ్ఞాపకం చేసుకో, మరలా తిరిగి నిలబడు, పరిశుద్ధతను సంపూర్తి చేసుకో, పరిశుద్ధుడిగానే ఉండు, ప్రభువులో ఉండు, ప్రభు కొరకు బ్రతుకు, ప్రభువును వెంబడించు, ప్రభు కార్యాభివృద్ధి యందు ఆసక్తి కలిగి ఉండు, ఆయన మార్గాలలో నడువు అని దేవుడు చెబుతుంటే మనం ఏం చేస్తామంటే చర్చికి వచ్చినప్పుడేమో వాక్యాన్ని పట్టుకుంటాం, ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ కొత్త రూట్లోకి వెళ్తుంటాం, మొదలు పెడుతుంటాం. ఇక్కడ ఉన్నంతసేపు భక్తులుగా నటిస్తాం, ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత కొత్త రూటు, కొత్త కథ ఓపెన్ చేస్తాం నీ జీవితంలో, కొత్త పుస్తకాలు తెరుస్తున్నావు నీ జీవితంలో, కొత్త అధ్యాయాలు తెరవబడుతున్నాయి నీ జీవితంలో, కొత్త ఆలోచనలు పుడుతున్నాయి నీ జీవితంలో. అవునా కాదా? మరి దానివల్ల నీకు నష్టమా లాభమా? ఆ క్షణంలో నీకు మరణం వస్తే, ప్రభువులో లేనప్పుడు నీకు మరణం వస్తే ఆ మరణం నీకు మంచిది కాదు. టికెట్ కొనుక్కున్నావు అనమాట, ఎక్కడికి వెళ్ళడానికి? పాతాళానికి పోవడానికి. టికెట్స్ అంతే, నువ్వు ఏ టికెట్ కొనుక్కుంటే అక్కడికి వెళ్తావు. పరిశుద్ధత అనే టికెట్ కొనుక్కున్నావా పరలోకానికి పోతావు రక్షణలో ఉండి. పాపం అనే టికెట్ కొనుక్కున్నావా నిత్యాగ్నికి నరకానికి పోతావు. నువ్వు ఏ టికెట్ కొనుక్కున్నావు ఇక్కడ ఉండగా? Check yourself.